మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట, బైబిల్ బాట. కుందేళ్ళు చాలా శాకాహారి జీవులు. ఇవి ఎక్కువగా అడవిలో ఉంటాయి. అలాగే వీటిని లోను సరదాగా పెంచుకుంటూ ఉంటారు. ఇవికి పూర్తిగా శాకాహార జీవులు. ఎక్కువగా గడ్డిని, కాయగింజలను ఆహారంగా తీసుకుంటాయి. ఆరోగ్యకరమైన మెరిసే బొచ్చు, చాలా చలాకీగా ఉండటం వీటి యొక్క ప్రత్యేకత. కుందేళ్ళు ముఖ్యంగా నేల మీద నివసించే జంతువులు. ఎడారిలోనైనా ఉష్ణమండల అరణ్యంలోనైనా చిత్తడి నేలల్లో కూడా జీవిస్తాయి. ఒకసారి ఒక కుందేలు ఒక అరణ్యంలో మేస్తూ ఉండగా దానిని ఒక సింహము తరుముకుంటూ వస్తుంది. ఈ సింహంను చూసిన వెంటనే ఇది సింహము దూరంగా ఉండగానే పసిగట్టి పరుగు పరుగున వెళ్ళి ఒక బండ సందులో దూర దూరిపోతుంది. ఈ సింహము దానిని వెంబడించి తన బలమైనటువంటి పంజాతో బండ సందులను పెకిలించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. లోపల ఉన్నటువంటి కుందేలు యొక్క మీసాలు సింహం యొక్క మీసాలు కరు కలుసుకుంటున్నప్పటికీ సింహము కుందేలును ఏమీ చేయలేకపోతుంది. ఎందుకంటే అది ఒక బలమైనటువంటి బండ సందులో అది ఎంచుకుంది. అదే దానికి ఉన్నటువంటి గొప్ప విశ్వాసం. నేను అప్పుడు ఈ రీతిగా ఒక ఆర్టికల్లో రాశారు. లోపల ఉన్నటువంటి కుందేలు అంటుందట, సింహమా, నీవు నన్నేమీ చేయలేవు. నేను ఎక్కడున్నానో తెలుసా? ఒక బలమైనటువంటి బండ సందులో ఉన్నాను. నీవు ఈ బండను ఏమీ చేయలేవు గనుక ఈ బండ సందులో ఉన్న నేను సురక్షితంగా ఉంటాను అని సింహముతోనే ఏ భయము లేకుండా కుందేలు సవాలు చేస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, ఆత్మ ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా ఆత్మవిశ్వాసం అనేఆయుధం మన చెంత ఉంటే అన్నిటికీ సమాధానం చెప్పవచ్చు. ఇక్కడ ఆ అరణ్యములో సింహము కంటే మరి క్రూరమైన జంతువు మరొకటి ఉండదు. అలాంటి చిన్న జీవి అయినటువంటిది కుందేలు సింహముతోనే నీవు నన్నేమీ చేయలేవు, ఎందుకంటే నేను బలమైన పేటు సందులో ఉన్నాను అది అనడం మరి ఆధ్యాత్మికంగా దీనికి ఉన్నటువంటి గొప్ప విశ్వాసం, ఆత్మవిశ్వాసం గొప్పదని మనం గ్రహించవలసిన వారమైంటూ ఉన్నాం. అందుకే పెద్దలు ఎలాగంటారు, ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా ఆత్మవిశ్వాసం అనేఆయుధం మన చెంత ఉంటే అన్నిటికీ సమాధానం చెప్పవచ్చు. ఈ కుందేలు సింహానికే సమాధానం చెబుతుంది. తన తాను మరి ఆత్మవిశ్వాసముతో ఆ పేటు సందులో దాగి ఉంది. అందుకే దేవుని పరిశుద్ధ గ్రంథములో ఈ విధంగా రాయబడి ఉంది. సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో, చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనునని జ్ఞాని అయిన సొలొమోను చేత కుందేళ్ల గురించి మనకు ఒక పాఠము నేర్పించుతూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచన చేద్దాం. నిజమే కదా, కుందేలు సింహము ఎదుట ఎంత చాలా బలములేని చిన్న జీవే, కానీ అది దాగి ఉన్నటువంటి పేటు సందులు అనే విషయాన్ని మనం గమనించినప్పుడు దాని ఆత్మవిశ్వాసము ఎదుట మనకి ఎలాంటి ఆ విశ్వాసం ఉన్నది, మనం ఎక్కడ దాగుతూ ఉన్నాం? ఈ లోకంలో జీవిస్తున్న మనం ఎవనిని మింగుదునా ఎవనిని పాడు చేతునని గర్జించు సింహము వలె అపవాది తిరుగుతూ ఉన్నది. అలాంటి ప్రమాదములో చిక్కుకొనకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితముగా క్రీస్తు అనే బండ సందులో మనం దాగి ఉండాలి. అందుకంటాడు, అందుకే మన ప్రభు అయిన యేసయ్య మన కొరకు చీల్చబడ్డాడు. ఒళ్ళంతా గాయములే, ఆ గాయములలో మనకు స్వస్థత కలుగును అని వ్రాయబడి ఉన్నది. కనుక మనము ఈనాడే మన కొరకు చీల్చబడినటువంటిది ఆ బండ క్రీస్తే. ఆ క్రీస్తు యొక్క సందులలో, గాయములలో మనము దాగి ఉందాం. యేసయ్య ఆ అట్టి విశ్వాసములో మనం జీవిద్దాం. ఆయన మనకు పూర్తి సంరక్షణ కలిగించే రక్షకుడు. అట్టి దేవుడు మీకును నాకును మనందరికీ సదా తోడుగా ఉండునుగాక.